Hi friends, welcome back to my channel Dancing Doll. నేను మీ జ్యోత్స్న ప్రియాని. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? లాంగ్ వీడియోస్ పెట్టి చాలా రోజులు అయిపోయింది కదా ఫ్రెండ్స్. మీకోసం సరికొత్త లాంగ్ వీడియోతో నేను ముందుకు వచ్చేసాను. లాంగ్ వీడియో ఏంటంటే, మా పండమ్మ నా కోసం నాకు ఇష్టమైన చికెన్ చికెన్ పికిల్ అయితే చేశారు. ఆ వీడియో చూపించడానికి నేను ముందుకు వచ్చేసాను.
Hi my family members, chicken pickle చేస్తున్నాను. దానికి కావాల్సిన బోన్లెస్ చికెన్ తీసుకున్నా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేయాలి. ఏమో ధనియాలు, దాల్చిన చెక్క, లవం మొగ్గ, యాలక్కాయ, ఇదండి స్టార్ అంటారు కదా, బిర్యానీ స్టార్, అదొకటి. ఇవన్నీ ఫ్రై చేయాలి. ఓన్లీ ఆయిల్ వేయకుండా ఫ్రై చేసి మిక్సీ పట్టుకోవాలి పొడి కింద. ఇది వచ్చేసి ఆవాలు, మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, అర స్పూన్ మెంతులు సరిపోతాయి. ఇదిగో కారం, ఒక కప్పు కారం, తగినంత సాల్ట్. ఈ చికెన్ పికిల్కి నేను వాడే ఆయిల్ వచ్చేసి ఫ్రీడమ్ ఆయిల్ వాడుతున్నాను. ఇగో దీని చికెన్కి సరిపడగా ఏమేమి వేస్తామో అవన్నీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ నేను మిక్సీ చేయాలి రెండు. ఇది వచ్చేసి లాస్ట్న కచ్చాపచ్చాక దంచి పచ్చడి మొత్తం అయిపోయిన తర్వాత ఇది కలుపుకుంటే సువాసనగా బాగుంటుంది. ఫైనల్గా చికెన్ పికిల్ తయారయ్యాక మీకు చూపిస్తాను. ఇప్పుడు మాత్రం ఈ చికెన్ శుభ్రంగా కడిగేసి జల్లిబొట్టులో వాడేసుకున్నాను. దీంట్లో పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కలిపి కొంతసేపు కలిపేసి ఉంచుకొని పావు గంట సేపు నానబెట్టి ఉంచుకున్నాక తర్వాత డీప్ ఆయిల్ ఆయిల్ ఫుల్గా పోసుకొని చికెన్ ఫ్రై చేసుకోవాలి. బాగా అంటే బాగా డీప్గా ఫ్రై చేసుకోవాలి, ఎర్రగా వచ్చేదాకా ముక్క. నేను చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇవన్నీ నేను మిక్సీ పట్టుకుంటాను ఇప్పుడు. ఇప్పుడు చికెన్ని శుభ్రంగా కడుక్కున్నానని చెప్పాను కదా. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, పసుపు, కొంచెం ఉప్పు వేసి కలిపేసి ఇలా పెట్టుకున్నా. పది నిమిషాలు నానింది. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టా. ఇది ఒక్కొక్క పీస్ తీసి ఇలాగా ఫ్రై చేసేయాలి. మంట మాత్రం మీడియం కన్నా సిమ్లో పెట్టుకోండి. చికెన్ స్లో మంటలోనే ఉడకాలి కాబట్టి కొద్దిగా మంట తగ్గించుకోండి. మంట తగ్గించుకుంటూ ఫ్రై చేసుకోవాలి ఇలాగా, ఓకేనా? చాలా బాగుంటుంది చికెన్ పికిల్ అంటే. మా పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టం అండి. మా పిల్లలకి చాలా ఇష్టం చికెన్ పికిల్ అంటే.
మూడు నెలలు అలాగా ఉంటుంది, నిలవ ఉంటుంది. మూడు నెలల దాకా వాడుకోవచ్చు. తడి తగలకుండా పెట్టుకుంటే గాజు సీసాలో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా డీప్ ఫ్రై అయిపోయాక చూపిస్తాను మీకు మళ్ళీ. ఇలా ముక్కలన్నీ ఫ్రై చేసుకోవాలి. చాలా ఎర్రగా గోల్డెన్ కలర్లోకి వచ్చేలాగా వేపుకోవాలి. ఓకేనా? చూసారా, ఇలాగే వేగిపోవాలి అన్నీ. ఓకే, చూసారా, ఇలాగా చక్కగా ఇలాగ వేగిపోతే మనం చికెన్ పికెల్ సూపర్గా వస్తుంది. ఓకేనా? పచ్చి ఈ బబుల్స్ అన్నీ కూడా ఇప్పుడు అన్నీ మాయమైపోతాయి. ఎందుకంటే వాటర్ ఉన్నంతసేపు ఈ బబుల్స్ వస్తాయి, వాటర్ అన్నీ అయిపోతాయి, అన్నీ పోతాయి. ఇంకొక టూ మినిట్స్ ఇలా ఫ్రై చేసి తీసేస్తాను నేను. ఓకేనా? బాగుంది. ఇలాగే వేగాలి. ఇలా వేగితే సరిపోద్ది. చికెన్ మొత్తం ఇలా ఫ్రై చేసేసుకున్నాం. హాఫ్ కిలో చికెన్ ఇది అయ్యింది. ఇదే మొత్తం మనం ఆయిల్ చేసిన నూనె ఉంది కదా, ఫ్రై చేస్తున్న ఆయిల్ నూనె ఇది ఏం వేస్ట్ అవ్వదు మనకి. ఈ నూనె ఇగోండి ఇంత ఈ కళాయి పెట్టుకుని ఇందులో పోసేసుకుందాం. ఇది మనం పచ్చడి కలుపుకుంటాక ఉపయోగపడుద్ది నూనె, నో ప్రాబ్లం. ఓకేనా? సరిపడగా నూనె పోసాను కదా. ఇప్పుడు ఇదే మెయిన్ ఈ పచ్చట్లోకి. చూసారా, సిమ్లో పెట్టా మంట, అదిగోండి సిమ్లో పెట్టా. ఇందులో రెండు స్పూన్లు అల్లం పేస్ట్ వేయాలి. ఇది బాగా ఏగితేనే మన పచ్చడి కూడా నిలవ ఉంటుంది, బాగుంటుంది. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసా. ఇది ఎంత ఏగితే అంత బా మనకి పచ్చడి నిలవ ఉంటుంది. ఇలా వేగాలి, బాగా వేపండి. పచ్చడి టేస్ట్గా రావాలి, నిలవ ఉండాలి ఎక్కువ రోజులు అనుకున్నప్పుడు ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చక్క సిమ్లో అలా వేపండి. సిమ్లో పెట్టే ప్రాసెస్ మొత్తం మనం చేయాలి. హైలో ఉందనుకోండి అడుగంటేసిద్ది, అప్పుడు మాడిపోద్ది, టేస్ట్ బాగోదు.
చక్కగా ఇలా ఎర్రగా వేగిన తర్వాత చూస్తున్నారా, మంట మాత్రం సిమ్లోనే ఉంచాలి. ఇప్పుడు ఆ ఏగిని ఈ చికెన్ ఫ్రై చేసినవి ఉన్నాయి కాబట్టి ఇలా వేసేస్తాం. ఓన్లీ సిమ్లోనే, ఇలా సిమ్లో ఉంటున్నప్పుడే ఇదంతా మనం చెయ్యాలి. ఇది కూడా కొంచెం అలాగా పచ్చివాసన, అల్లం వెల్లుల్లిపాయ పూర్తిగా ఏగిపోయింది. అలాగ ఉన్నప్పుడే కారం వేస్తున్నా, సరిపడగా ఉప్పు కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇందాక పొడి చేసాం కదా, ఆవాలు, మెంతులు, ధనియాలు, యాలక్కాయ, చెక్క, లవంమొగ్గ, ఒక స్టార్ పువ్వు, ఇవన్నీ దోరగా ప్యాన్లో వేపి పొడి చేసిన పొడి ఉంది కాబట్టి ఇది కూడా మొత్తం వేసేస్తున్నా. ఇలాగా కలపాలి. ఇవన్నీ కూడా నూనెలో సపరేట్గా నీట్గా ముక్కకి పట్టేలాగా కలుపుకుంటూ అలా చేయాలి. ఇవన్నీ నూనెలోనే చేయాలి మరి, ఓకేనా? చల్లారిన తర్వాత ఇది ఇంక అయిపోయింది, ఉప్పు అది చూసుకుందాం. చల్లారిన తర్వాత ఒక మీడియం సైజ్ నిమ్మకాయలు రెండు, ఈ రెండు దీంట్లో పిండి వేసేస్తాం. చల్లారిపోయాక, పూర్తిగా చల్లారిన తర్వాత ఈ రెండు వేసేస్తాం, అంతే. చికెన్ పిక్కిల్ తయారు. మా అబ్బాయి వేడి వేడి అన్నంలో వేసి పెడతాను చూడండి, ఎంత బాగా ఇష్టంగా తింటాడో. నాకు మా పిల్లలు ఇద్దరు బాగా తింటారు. ముఖ్యంగా మా అమ్మాయికి చాలా ఇష్టం అండి చికెన్ పచ్చడి అంటే.